ముఖ్యంగా ఈరోజు మేమందరం కలవడం, మేము తెలంగాణ గురించి మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో టూరిజం ఎలా డెవలప్ చేయాలని మన మంత్రి గారు, మన జిల్లా మంత్రి, జిల్లా పది పదిహేను మంది పదకొండు మంది ఎమ్మెల్యేలు, మన ఇన్ఛార్జ్ మంత్రి అందరం కలిసి, మాకు రావాల్సిన అవసరం లేదు, అచ్చంపేట శా శాసనసభ్యులు వస్తే చాలు ఈ టూరిజం కోసం అచ్చంపేటలో. కానీ మన జిల్లా బాగుపడాలి, మన జిల్లా బాగుపడితే మన జిల్లాకు ఉమ్మడి జిల్లాకు పేరు వస్తేనే కారణంగా రెండు రోజులు స్టడీ టూర్గా వచ్చి ఎందుకు కష్టపడుతున్నాం, మన తెలంగాణ మనం కాపాడుకుందామని ఈరోజు అందరం వచ్చి ఇంత కష్టపడుతుంటే ప్రజలందరూ బుద్ధి చెప్పి ఫ్రీగా కూర్చున్న మాజీ మంత్రివర్యులు సరే, మాజీ శాసనసభ్యులు సరే, టీఆర్ఎస్ సంబంధించి మా నాయకుడు నల్ల నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అనుకోకుండా మేమందరం కలిసి ఉన్నప్పుడే అవి రావడం జరిగింది కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడనే అది ఖండించాలనే ధోరణితో ఈరోజు అచ్చంపేటలో మీ ముందు మేము కూర్చొని అది ఖండిస్తున్నాం. నిన్న సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిస్తున్నట్టు పోస్టర్లు పెడితే ఏదో మన తెలంగాణనే అపవిత్రం అయిపోయినట్టు రాస్తున్నారు. తెలంగాణ వచ్చినప్పుడు పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిని ఒప్పుకున్నది ఎవరు? అందరం కలిసి ఒప్పుకున్నాం. ఈరోజు ఆ సెటిల్మెంట్ కోసం వైఎస్ఆర్సీపీ గెలిచినా కూడా ఈరోజు ఆ మీటింగ్ జరగాల్సిందే. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను డెంటల్ కౌన్సిల్ ప్రెసిడెంట్ రాష్ట్రానికి పది సంవత్సరాలు అయింది. ఒప్పందం ప్రకారం ఆ రోజు మన మొత్తం ఆంధ్రాకి వెళ్ళిపోయింది. మనకు ఆ రోజు మాట్లాడుకున్నట్టు fifty one percent forty nine percent అని మాట్లాడుకున్నారు. ఇప్పటి వరకు పది సంవత్సరాలు ఎంత మొరబడ్డా పోయిన ప్రభుత్వం ఇప్పటిదాకా మాట్లాడలేదు. మన ప్రభుత్వానికి ఇప్పటిదాకా మన మా మా కౌన్సిల్కి ఇప్పటిదాకా పైసలు రాలేదు. ఇటువంటి చిన్న చిన్న విషయాలు కూడా చేయలేని వాళ్ళు ఈరోజు మా మా నాయకుల మీద మాట్లాడడం నేను ఖండిస్తున్నా. రేపు పొద్దున ఇటువంటి మాటలు మళ్ళీ మాట్లాడితే తప్పకుండా మీరు తగిన బుద్ధి చెప్తామని మీ అందరు మీ ద్వారా చెప్తూ, ఎందుకంటే నేను సబ్జెక్ట్లో పోవాలంటే చాలా పెద్దలందరూ చెప్పాను కాబట్టి మీరు ఫ్రీగా, ప్రజలు మీకు టైం ఇచ్చింది ఫ్రీగా, హాయిగా ఇంట్లో ఉండండి. మా నాయకుల మీద కష్టపడుతూ ఇప్పుడే మాకు కాల్ వచ్చింది, ముఖ్యమంత్రి గారు తొమ్మిది తొమ్మిదో తారీఖు నాడు ఎడ్యుకేషన్ మీద, ఇరిగేషన్ మీద, హెల్త్ మీద, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సమస్యల మీద రివ్యూ పెట్టడం జరుగుతుంది నైన్త్ రోజు.
సమస్యల మీద
ఇంత ఇరవై గంటలు కష్టపడుతున్న మన ముఖ్యమంత్రి గారి మీద వాళ్లకు కామెంట్ చేయడానికి నైతిక హక్కు లేదు. కాబట్టి ఖబర్దార్, ఎవడైనా సరే, వాళ్ళు మాజీ మంత్రి అయినా సరే, మాజీ ఎమ్మెల్యే అయినా సరే, ఉన్న ఇప్పుడున్న ఎమ్మెల్యే అయినా సరే, మళ్ళీ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే మేము ఖండించడంతో పాటు మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేమేమి అంత యంగ్ అండ్ డైనమిక్ టీం ఉంది ఇప్పుడు, తప్పకుండా ఎదుర్కొంటామని మీ ద్వారా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా టూరిజం, ఈ రెండు రోజుల టూరిజం స్టడీ కూడా మన ఎమ్మెల్యే గారు అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు సమక్షంలో చాలా బాగా జరిగింది. తప్పకుండా ఇన్ఛార్జ్ మంత్రి గారు, మన జిల్లా మంత్రి గారు దానికి అనుకూలంగా స్పందించారు కాబట్టి మిగతా వివరాలు కూడా అన్న వంశీకృష్ణ గారు. Thank you.
Kathireddy Narayana Reddy.